హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను స్వయంగా వాడి నేను రిజల్ట్ వచ్చిన తర్వాతే మీ అందరికీ చూపిస్తున్నానండి. ఇది నా వెయిట్ లాస్ జర్నీని మీకు చూపిస్తున్నాను. ఇది సెకండ్ వీడియో అనమాట వెయిట్ లాస్ జర్నీకి సంబంధించి. నేనైతే ముందు రోజేనండి నైట్ పడుకోబోయే ముందు వాటర్ని బాగా ఉడకనిచ్చి తర్వాత దాంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము వేసి బాగా ఉడకనిచ్చి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయ్యే వరకు బాగా ఉడకనిచ్చి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తానండి నైటు. ఇంకా మార్నింగ్ నిద్ర లేచిందే వీటిని మూత తీసి ఒక గ్లాస్లో ఒక స్టెయినర్తో వడపోసేసుకొని ఇంకా ఆ వాటర్ని తాగేశారంటే బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వటం కూడా మీరే చూస్తారండి. ఈ వాటర్ తీసుకోవటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. బాడీ పెయిన్స్ ఉంటే కూడా తగ్గుతాయండి. బాడీ పెయిన్స్ తగ్గుతాయి. అలాగే స్టమక్ అనేది శుభ్రం అవుతుంది. చాలా ఎనర్జెటిక్గా ఉంటాము రోజంతా కూడా. బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. ఇంకా వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. ఇది నేను స్వయంగా వాడి చూసిన తర్వాతే నేను మీకు చెప్తున్నానండి. ఇదైతే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. నా వెయిట్ లాస్ జర్నీలో మార్నింగ్ అనేసి ఇది రొటీన్ అనమాట. ప్రతిరోజు కూడా కంపల్సరీగా తాగుతాను. ఈ వాము జీలకర్ర వాటర్ అనేది నైటే రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. నైట్ రెడీ చేసుకున్న ఈ వాటర్ని ఇంకా మార్నింగే ఎంటీ స్టమక్తో తీసుకోవటం వల్ల రోజంతా కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఈ వాటర్ తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేను వాడిన తర్వాతే దీని రిజల్ట్ చెప్తున్నాను. మళ్ళీ మరొక వీడియోలో వెయిట్ లాస్తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.